వావ్ వావ్, సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే ట్రెండ్. ఫ్రీగా మీరు కూడా మీ ఫొటోస్ని ఇలా మార్చుకోవచ్చు.
సార్ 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 తొందరగా అడించండి సార్, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను.
ఒక మెథడ్ కాదు, 2 మెథడ్స్ చెప్తా. ఇవి రెండు కూడా ఫ్రీనే.
Super sir, super.
అవేంటో చెప్తా, కానీ దానికన్నా ముందు వీడియో లైక్ చేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేసి.
నాకు మీరు తప్పితే ఇంకెవరున్నారు? మీరేం చెప్తే
ఫస్ట్ మెథడ్, ముందు ప్లే స్టోర్లోకి వెళ్ళి chatgpt అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ముందే ఇన్స్టాల్ అయి ఉంటే అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు యాప్ ఓపెన్ చేసి జీమెయిల్తో లాగిన్ అయిపోండి. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ప్లస్ ఐకాన్ని ప్రెస్ చేసి ఫొటోస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఏ ఫోటో మార్చాలో ఆ ఫోటో ఇలా అప్లోడ్ చేయండి. ఇప్పుడు transform it in Ghibli studio type అని టెక్స్ట్ ఎంటర్ చేసి ఈ ఆరో ప్రెస్ చేయండి. అంతే, మీ ఫోటో ఇలా ghibli స్టైల్లోకి మారిపోద్ది.
ఇది భలే ఉంది అబ్బా.
ఇలా మీరు చాట్ జీపీటీలో 4 ఫొటోస్ వరకు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఫొటోస్ ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి అనుకుంటే chatgpt plus subscription మీరు కొనాల్సి ఉంటుంది. వెయిట్ వెయిట్, మీకు లైఫ్ టైం ఫ్రీ కావాలంటే సెకండ్ మెథడ్ మీకోసమే.
దేవుడున్నారా?
ట్విట్టర్ యాప్ ఓపెన్ చేయండి. అదేనండి ఎక్స్. ఓపెన్ చేశాక యాప్ లో కింద గ్రోక్ ఆప్షన్ ఉందా, దాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ పేపర్ క్లిప్ గుర్తుని ప్రెస్ చేసి ఏ ఫోటో మార్చాలో దాన్ని ఇలా అప్లోడ్ చేసి transform it in Ghibli studio type అని టెక్స్ట్ రాసి ఈ ఆరోని ప్రెస్ చేయండి. అంతే, మీకు కావాల్సిన ఫోటో వచ్చేస్తుంది. ఫ్రీగా ఎన్ని ఫొటోస్ అయినా ఇక్కడ నువ్వు జనరేట్ చేసుకోవచ్చు.
What is this?
Free కాబట్టి అంత అక్యురేట్ గా లేదు, నా బియర్డ్ ని మాయం చేసింది. మరి మీ జిఎఫ్ ఫొటోస్ ఎలా వచ్చాయి ఇప్పుడే కామెంట్ చేయి.
అందాల రైస్ వచ్చేసింది.